ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక ఇంట్లో సుఖశాంతులు కలగాలంటే ఆడవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. మహిళలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు పాటించే కొన్ని నియమాల వల్ల మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే తెలిసి తెలియక చేసే చిన్న పొరపాట్ల వల్ల చాలా సమస్యలకు కారణం అవుతాయి. కాబట్టి స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే మీ ఇంట్లో ఎప్పటికీ డబ్బు కొరత అనేది ఉండదు. స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించడం వల్ల మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అనేకమైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నట్లయితే శ్రీ కాళికామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, అప్పుల సమస్యలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ పూజారి గారు కాళికామాత ఆశీస్సులతో పూజలు చేసి కేవలం కొద్ది రోజుల్లోనే మీ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తారు. పూజారి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. వివాహమైన స్త్రీలు పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. స్త్రీలు ఆలస్యంగా నిద్రలేవడం వల్ల ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. సూర్యుడు ఉదయించిన తర్వాత వాకిలి చిమ్మకూడదు. ఎందుకంటే సూర్యుడు మొహం మీద నీళ్లు చల్లినట్లు ఉంటుంది. ఇక ఉదయం నిద్ర లేవగానే దుప్పటి విదిలించాలి, మడవాలి. అలా చేయకపోతే మాత్రం దరిద్ర దేవత మీ ఇంట్లోనే కూర్చుంటుంది. చీపుర్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇల్లు ఊడ్చే చీపురును రాత్రి సమయంలో నిల్చోపెట్టకూడదు. చీపురు అడ్డంగా పెట్టుకోవాలి. సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో అస్సలు నిద్రపోకూడదు. ఈ సమయంలో ఆహారం కూడా తినకూడదు. ఇంట్లో గొడవలు పడకూడదు. సాయంత్రం సమయం అంటే ప్రదోషకాలం. ప్రదోషకాలంలో ఈ తప్పులు చేస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా డబ్బు సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో ఉండే దేవుని పటాలను ఎక్కువగా అలా పెట్టుకుంటే మాత్రం ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఒక దేవునికి చెందిన దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా మంచినీళ్లు పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక కుందితో దీపం పెట్టేవాళ్ళు మూడు ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. అలాగే రెండు కుందుల్లో దీపారాధన చేసేవారు రెండు వత్తులు వేస్తే సరిపోతుంది. మనలో చాలామంది మహిళలు ఒక్కొక్కసారి కోపంతో వంట చేస్తుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. చాలా ప్రశాంతంగా వంట చేయాలి. లేకపోతే మాత్రం మీ కుటుంబం అంతా కూడా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఈ వస్తువులను మాత్రం ఇంటికి తెచ్చుకోకండి. ఎందుకంటే ఇవి శని స్థానాలు. శనిని మీ ఇంట్లోకి తెచ్చుకున్నట్లు అవుతుంది. అలాగే పొద్దుపోయిన తర్వాత పెరుగు, ఊరగాయలు, కారపొడిని ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. చాలామంది మహిళలు ఎక్కువగా నగలు పెట్టుకుంటారు. అలాగే పట్టు వస్త్రాలను ఇలా చేయడం వల్ల స్త్రీలకు విపరీతమైన నరదృష్టి తగులుతుంది. వీటి వల్ల అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వివాహమైన మహిళలు వీలైనంత తక్కువగా అలంకరించుకొని నలుగురిలోకి వెళ్ళకండి. శనివారం రోజు మాత్రం చెప్పులు, కోడిగుడ్లు, నూనె ఈ వస్తువులను మాత్రం ఎవ్వరికీ ఇవ్వద్దు, తీసుకోవద్దు. ఇలాంటి వస్తువులను శనివారం రోజు కొనుగోలు చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. పెళ్ళైన ఆడవారు నలుపు రంగు వస్త్రాలను అస్సలు ధరించకూడదు. ఇది మీ భర్త ఆయుష్ను తగ్గిస్తుంది. అలాగే ప్రతిరోజు పేరు భోజనం తినే ముందు కాకికి అన్నం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ పితృదేవతలు సంతృప్తి చెందుతారు. పితృదేవతలు సంతృప్తి చెందితే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. పెళ్ళైన స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని ఉండకూడదు. జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో మీ కుటుంబానికి దరిద్రం వెంటాడుతుంది. ఇక దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను కొట్టిన తర్వాత మూడు కన్నులు ఉన్న కొబ్బరికాయ చిప్పను ఇంటికి తెచ్చుకోవాలి. జాతకంలో కుజదోషం ఉన్నవాళ్ళు, వ్యాపారంలో సమస్యలు ఉన్నవాళ్ళు ప్రతి మంగళవారం రోజు గుడ్లు దాని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. పవిత్రమైన మన పూజ గదిలో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తారు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో వెంట్రుకలు పడితే పూజ గదిలో ఉన్న దేవతలందరూ కూడా వెళ్ళిపోతారు. అప్పుడు మీరు ఎన్ని పూజలు చేసినా సరే అస్సలు ఉపయోగమే ఉండదు. చాలామందికి ఉన్న చెడ్డ అలవాట్లలో ఒకటి మంగళసూత్రానికి పిన్నీసులను పెట్టుకోవడం. చాలామంది ఆడవారు మంగళసూత్రానికి పిన్నీసులను ఇలా చేయడం వల్ల మీ భర్త అనారోగ్యాలకి గురవుతాడని చెప్పి, భార్యాభర్తల మధ్య సమస్యలు ఏర్పడతాయని చెప్పి మన పెద్దలు చెప్తారు. దివ్య శక్తులను కూడా ఆకర్షించే శక్తి మంగళసూత్రానికి ఉంటుంది. కాబట్టి పిన్నీసులను పెట్టడం వల్ల మంగళసూత్రానికి ఉండే శక్తి మొత్తం నశించిపోయి మీ కుటుంబానికి మొత్తం చెడు జరుగుతుంది. మట్టి గాజులను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. అలాగే ఆకుపచ్చ రంగు గాజులు ధరించడం వల్ల మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. చాలామంది ఇళ్లలో గుర్రపు బొమ్మలను పెట్టుకుంటారు. అయితే గుర్రం చాలా వేగంగా వెళ్తుంది. కాబట్టి మీ ఇంట్లో గుర్రం బొమ్మ ఉంటే మీ ఇంట్లో ఉండే ధనం మొత్తం ఖాళీ అయిపోతుంది. ప్రస్తుత కాలంలో చాలామంది తమ పిల్లల తల్లిదండ్రుల మాట అస్సలు వినడం లేదు. మీ పిల్లలు మీ మాట వినాలంటే ఐదు పోగుల ఎర్రదారాన్ని తీసుకుని మీ పిల్లల కుడి భుజానికి కట్టండి. అలాగే కుంకుమను పెట్టుకోవడం అలవాటు చేయండి. ఇలా చేయడం వల్ల మీ పిల్లలు మీ మాటను బాగా వింటారు. గురువారం రోజున పొరపాటున కూడా స్త్రీలు తలస్నానం చేయకూడదు. గురువారం తలస్నానం చేయడం వల్ల మీ పిల్లలకు అలాగే మీ భర్తకు దురదృష్టం కలుగుతుంది. అలాగే సంపద కోల్పోయే అవకాశాలు ఉంటాయి. మీ భర్త దీర్ఘాయువుతో ఉండాలంటే వివాహిత మహిళలు తప్పకుండా ప్రతిరోజు కూడా కుంకుమ బొట్టును ధరించాలి. దీనివల్ల మీ కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఆడవారు ఈ నియమాలను పాటించడం వల్ల మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి మన వేద పండితులు చెప్తున్నారు. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.